అనకాపల్లి నుంచి అచ్యుతాపురం రోడ్డుని పునర్నిర్మించాలని గత పన్నెండు రోజులుగా కొనసాగుతున్న ఉద్యమం నేడు నాగలాపల్లి నుంచి అచ్యుతాపురం గ్రామం వరకు ప్రజలంతా రోడ్డు మీదకు వచ్చి మానవహారంగా ఏర్పడి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రోడ్డు పునర్నిర్మాణ కమిటీ కన్వీనర్ కాండ్రేగుల రామ సదాశివరావు మాట్లాడుతూ గత ముప్పై ఒకటవ తేదీన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సుమారు రెండు వేల మందితో సంతకాల సేకరణతో పాటు ప్రజాభిప్రాయాన్ని కూడా సేకరించడం జరిగింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజల అభిప్రాయం ప్రకారం అఖిల పక్షాలతో మునగపాక గ్రామంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నిర్ణయం మేరకు ఈ రోజున రోడ్డు ప్రాంతాల గ్రామాల ప్రజలు మానవహారంగా ఏర్పడి శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేయటానికి నిర్ణయించారు. ఆ నిర్ణయం మేరకు ఈ రోజు మానవహారం కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం రోడ్డు నిర్మాణ కార్యక్రమాన్ని తలపెట్టకపోతే భవిష్యత్తులో ఉద్యమాన్ని ఉధృతం చేసి నిరవధిక బంద్కు పిలుపునివ్వటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు. ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హరిపాలెం గ్రామ మాజీ సర్పంచ్ కాండ్రేగుల సూర్యనారాయణ, కాండ్రేగుల బాపునాయుడు, మారిశెట్టి పరదేశ్ నాయుడు, కాండ్రేగుల భోగలింగం రామ్ కుమార్, కాండ్రేగుల బాబురావు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ మానవహార కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
మనం దశాబ్ద కాలం నుంచి ఈ రోడ్డు మీద అవస్థలు మనం పడుతున్నాం. ఆ పడు ఆ పడుతున్నటువంటి అవస్థలు వర్ణనాతీతం. అది చెప్పుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి బాధలు పడుతున్నాం పదేళ్ల నుంచి. పాలకులు ఎన్ని మొరలు పెట్టుకున్నా, శాసనసభ్యులకి ఎంత మొర పెట్టుకున్నా, పార్లమెంట్ సభ్యులకి ఎంత మొర పెట్టుకున్నా పట్టించుకున్న పాపాలు లేదు. ఎవరి కష్టాలు వాళ్ళు అనిపించని పద్ధతులను వదిలి పారేశారు. ఆ వదిలి పారేయడంలో ఈ రోజు వందలాది మంది రోడ్లో మరణించారు. ఆ రకమైనటువంటి జీవశల కుటుంబాలన్నీ కూడా ఈదులు పాలయ్యాయి. అనేక మంది వికలాంగులయ్యారు. ఆ వికలాంగులైన కుటుంబాలన్నీ కూడా వీధులు పాలయ్యాయి. అనేక మంది ఉన్నటువంటి వాహనదారులకు చిచ్చు చిచ్చు అయిపోయి ఆ వాహనాలన్నీ కూడా పక్కన పెట్టి పక్కన ఉంచారు. ఆ రకంగా లెక్కలేనటువంటి క్రిమినల్ ఈ రకమైనటువంటి ట్రాఫిక్ లో ఉన్నటువంటి మరణించిన వారి సంఖ్య ఈ రోజు పోలీస్ స్టేషన్ లో ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన సంఖ్యను సమ ఆ సంఖ్యను సమీకరించుకోండి. ఎంతమంది మరణించారు, ఎంతమంది వికలాంగులయ్యారు, ఎన్ని కుటుంబాలు నాశనమైనదో గమనించండి. ఆ రకమైన రికార్డు కూడా సబ్మిట్ చేయండి. కానీ ఇప్పటికీ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం మన దరిదాపులో ముప్పై ఒకటో తారీఖు నుంచి ఈ పని ప్రారంభించడం జరిగింది. ఈ పని ప్రారంభించే ముందు మేము ఒక సిపిఎం పార్టీగా సంతకాల సేకరణ చేసాం. దరిదాపులో నాగలాపల్లి నుండి అచ్యుతాపురం వరకు కూడా పది సెంటర్లో సంతకాలు సేకరణ చేసాం. ఆ అరగంట చేసిన సంతకాల్లో సుమారు రెండు వేల సంతకాలు సేకరణకి మాకు జరిగింది. ఆ దాన్ని తీసుకెళ్లి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. తర్వాత ఈ సంతకాలు చేసే సందర్భంలో అనేక మంది సూచనలు సలహాలు ఏమిచ్చారంటే, బాబు ఇది కరెక్ట్ కాదు, మీరు వరకు ఇంతవరకు ఈ సంతకాల సేకరణ వరకు మీ జెండా పెట్ట తప్పే లేదు, తర్వాత మీరు ఐక్య కార్యాచరణ తీసుకోండి, అఖిలపక్షం సమావేశపరచండి, వాళ్ళందరినీ కూడా సమీకరించండి, వాళ్ళతో ఐక్య పోరాటం సాధించండి, ఎక్కడికి వెళ్తారో మీరు చూద్దరు కానీ ఆ రకంగా మీరు ఐక్య పోరాటం సాగిస్తే మీరు విజయం సాధిస్తారని చెప్పేసి అనేక మంది సూచనలు సలహాలు ఇచ్చారు. వెంటనే ఆ కర్ణాటక ఆ మార్క్సిస్ట్ పార్టీగా పెట్టినటువంటి అంశాన్ని పక్కన పెట్టి మునగపాకలో మనం సొసైటీ బిల్డింగ్ దగ్గర దరిదాపులు ఇరవై గ్రామాల నుంచి కూడా నాలుగు రోజుల పాటు ప్రచారం చేసి అందరినీ ఇక్కడ రమ్మని చెప్పేసి రమ్మని చెప్పు. ఆ రకంగా దరిదాపులో సుమారు ఒక వంద మంది పైచిలుగా మొత్తం అనకాపల్లి మునగపాక మండలంలో సమావేశం అయ్యారు. అఖిలపక్షంగా కూర్చున్నారు, కూలంకషంగా ఎవరి చర్చ వారు చేశారు. ఆ చర్చ చేసిన తర్వాత ఉమ్మడిగా కొన్ని నిర్ణయాలు చేయడం జరిగింది. ఆ ఉమ్మడిగా చేసిన నిర్ణయాల్లో మొట్టమొదటి ఏంటంటే మొత్తం రేపు పన్నెండవ తారీఖుని మానవహారం అనేది నాగలాపల్లి నుండి చచ్చినపురం వరకు జరపాలని ఈ ఈ ఈ సాగిన తర్వాత అప్పుడు మళ్ళీ కమిటీ కూర్చొని చర్చించి ఆ ఏ రకమైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి సరైన లేకపోతే మనం దీన్ని ప్రతి పెద్ద ఎత్తునటువంటి బంద్కు, నిరవధిక బంద్ను, మామూలు బంద్ కాకు నిరవధిక బంద్ కూడా నిర్మించాలని చెప్పేసి మళ్ళా సమీక్ష చేసి నిర్ణయం నిర్ణయిస్తామని చెప్పేసి అనుకున్నాం. ఆ రకమైనటువంటి కార్యక్రమం సాగింది. ఆ రకంగా దశల వారీగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ దశలో ఏమైనా పూర్తయితే సరే సరే, ఆ దశలో పూర్తి కాకపోతే పెద్ద ఎత్తునటువంటి మరింత పోరాటం చేయాలని చెప్పేసి మరి నిర్ణయం జరుగుతుంది. ఇది తాత్కాలికంగా విరామించి తాత్కాలికమైనటువంటి ఆలోచన చేయడానికి మనం గ్యాప్ ఇచ్చి తర్వాత కొనసాగింపు కార్యక్రమం కార్యక్రమం పూర్తయ్యే వరకు కొనసాగించాలని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. అట్లాగే ప్రభుత్వం చెప్తుంది ఈ దీని మీద ఏంటంటే ప్రభుత్వం ప్రధానంగా చెప్తుందంటే పంతొమ్మిది వందల ఇరవైలో ఈ రోడ్డు యాక్సిడెంట్ గురించి నోటిఫికేషన్ ఇచ్చింది. నోటిఫి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి చట్ట ప్రకారం ఏంటంటే రెండేళ్ల కాల పరిమితిలో ఆ రోడ్డును పూరించాలి. కానీ ఏంటి, ఆ రెండేళ్ల కాలంలో ఆరు నెలల కాలాన్ని మొత్తం సమీక్ష కొరకు కేటాయించాలి. ఏడాది పరంలో మొత్తం ప్రజానీక రెండు వేల పదమూడు చట్ట ప్రకారంగా రీహాబిలిటేషన్ ఇచ్చి నష్టపరిహారం ఇచ్చి రోడ్డు నిర్మించాలి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై అయిన తర్వాత ఇది రెండు వేల ఇరవై నాలుగు జరుగుతుంది. యాక్చువల్గా ఉన్నటువంటి ఆ చట్టపరంగా ఉన్నటువంటి నోటిఫికేషన్ రద్దు అవుతుంది. కానీ దాన్ని రెవెన్యూ చేసుకొని ఈరోజు కొనసాగిస్తున్నారు. కానీ డబ్బులు ఏమైనా ఎక్కడైనా ఏ గ్రామానికి ఇచ్చారంటే లేదు. ఇదే కారణం చెప్పేది ఎంతవరకు ఆఫ్ చేస్తున్నారు. ఏమంటే నోటిఫికేషన్ ఇచ్చాం, రోడ్డు గురించి ఎక్స్టెండ్ చేసి నోటిఫికేషన్ ఇచ్చాం, దాని మీద కనీసం పెట్టేయడానికి అవ్వదు, ఏ రకమైనటువంటి పరిపేయడానికి అవ్వదు అని చెప్పేసి ప్రచారం చేసి ఆ రకంగా కాలయాపన చేశారు. దీనికి కారణం ఏంటంటే కేవలం కాలయాపనే తప్ప ప్రభుత్వం అనుకుని ఒక నాలుగైదు వందల కోట్లు కేటాయిస్తే ఇమీడియట్ గా ఈ కార్యక్రమాన్ని కాంపన్సేషన్ ఇచ్చే సరైన రోడ్డు కార్యక్రమం చేయొచ్చు. సంకల్పం ఉంటే ఏమైనా చేయొచ్చు, సంకల్పం లేకపోతే ఆ ప్రజల పట్ల విశ్వాసం లేకపోతే మాత్రం ఏమీ చేయలేదు. ఆ రకమైనటువంటి రేపు రేపొద్దున ఈ రోడ్డు ఎక్స్టెన్షన్ కావాల్సిన ఆ రకమైనటువంటి మా మా సహకారం మేము అందిస్తాం. అందరం కూడా అభివృద్ధి గురించి అందరూ కూడా దోహదపడతాం. కానీ వాళ్ళకి కావాల్సిన నష్టపరిహారాన్ని కూడా కార్యక్రమం ఇచ్చి చేయాలి. ఈలోగా ఒక కనీసం ఈ ప్రాణాలు కాపాడుకుంటూ ఓ బలమైనటువంటి రోడ్డు వేసి ఈ బరువైనటువంటి వాహనాన్ని కూడా మొత్తం ఆపి ఈ నూతన నిర్మాణం చేపట్టాలని చెప్తున్నాం. చేపట్టకపోతే మాత్రం నిరవధికమైనటువంటి బంద్ను ఏర్పాటు చేస్తున్న హెచ్చరిక చేస్తూ నేను విరమిస్తున్నాను.